బాబాయ్ నమస్తే, మీ పేరు?
నా పేరు కాటూరు బ్రహ్మారావు.
ఏం చేస్తారు?
నేను ఆ టాపీ పని అండి.
పనులు దొరుకుతున్నాయా మరి?
పనులు బాగానే దొరుకుతున్నాయి,
ఆ. ఉమ్.
పనులు బాగానే దొరుకుతున్నాయి.
ఉమ్.
మేము అమరావతి రాజధానిలో కూడా పనిచేసా.
పని చేశారా?
పని వేగంగా బాగానే సాగుతుంది.
ఉమ్. అంటే అక్కడ ఏమీ జరగట్లేదు అని చెప్పి అంటున్నారు కదా
ఏమంటే పన్నోళ్ళు 100 రకాలుగా చెబుతారు. మేము ఆడ డైలీ 2 నెలలు పనిచేసాం.
అమరావతిలో. ఉమ్.
ఏ క్లాసుకు పనులు జరుగుతున్నాయి.
ఉమ్. అంటే అభివృద్ధి ఏమీ చేయట్లేదు, మొత్తాన్ని గాలికి వదిలేశారు, అసలు అమరావతిని పట్టించుకోవట్లేదు, వాళ్ళ పార్టీ వాళ్ళకే భూములు మొత్తం బయట నుంచి వచ్చే కంపెనీస్ కట్టబెడుతున్నారని చెప్పి అంటున్నారుగా.
అయితే గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో జరిగింది. వాళ్ళే ఇప్పుడు మేము చేసినట్టు వీళ్ళు చేయట్లేదు, పరిపాలన బాగా జరుగుతుందని వ్యసనం పుట్టి వాళ్ళే ఈ రకంగా చెబుతున్నారు.
ఉమ్. ఆ.
దానికి ఎవడు బాధ్యుడు కాదు, జనానికి తెలుసు ఎవరు బాగా చేసేది ఏంటి.
ఉమ్. ఉమ్.
తెలుగుదేశం ఈ కూటమి ప్రభుత్వం ఏ క్లాసుకు చేస్తున్నారు అది.
ఉమ్. ఉమ్. మరి ఏం చెప్తారు బాబు? మరి ముసలోడు అయిపోయాడు, అసలు ఏమీ చేత కాదు అంటున్నారు. చంద్రబాబు ముసలోడు అయిపోయాడు, పరిపాలన ఏమీ చేత కావట్లేదు అంటున్నారు.
ఆయన ముసలోడైనా పరిపాలన ఏకంగా రేసు గుర్రంలాగా పరిగెడుతుంది. అది
గుర్రంలా పరిగెడుతుంది. ఉమ్.
మాకు ఈ సంతోషం చాలు.
ఆ.
ఆ 5 సంవత్సరాల్లో మేము పడ్డ తిప్పలు, మేము అవమానాలు ఇవన్నీ మాకు అట్టాడిది వద్దు, ఇట్టాడి ప్రభుత్వమే కావాలి.
ఆ. ఉమ్. ఈ ప్రభుత్వంలో అలాంటిది ఏమైనా ఉందా బాబాయ్ మరి?
లేదు, అలాంటిది ఏం లేదు.
ఆ. ఉమ్.
రాజధాని పనులు ఆగిపోయినాయని అన్నావు.
ఉమ్.
నేను 2 నెలలు నిన్నగాక మొన్న దాకా కూడా చేసాం.
మొన్న కూడా చేశారు.
ఇవాళ ఆదివారం అని ఆగాం.
ఆ.
మరి నేను ఆడ కొన్ని వేల మంది పనులు చేస్తున్నారు, మరి రాజధాని పనులు ఏం జరగట్లేదు అని అన్న అడ్డగాడిది ఎవడు?
ఆ. ఆ. అంటే మొన్న జరిగిన వానల్లో కూడా అమరావతి మొత్తం మునిగిపోయింది అంటున్నారు. అది నిజంగా మీరు పనిచేసి మొన్న దాకా కూడా పనిచేసి అంటున్నారు కదా, అసలు వాస్తవ పరిస్థితి ఏంటి అసలు?
ఆగండి, 5 రోజులు వానకి ఆడే రేకులు వేసాం, సీలింగ్ రేకులు. 5 రోజులు వానలో ఎక్కడా సొక్క నీళ్ళు లేవు.
5 రోజులు. ఆ. ఉమ్. అసలు ఎందుకని బాబాయ్ అంత అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారు, కారణం ఏంటంటారు అసలు?
వాళ్ళకి అది అలవాటండి.
ఉమ్.
ఆ 5 సంవత్సరాల్లో ఎలాగ దోసుకున్నారు ఏంటి, వీళ్ళు ఎందుకు దోసుకోవట్లేదు?
ఉమ్.
ఈ రాష్ట్రాన్ని ఇప్పుడు మేము నాశనం చేసిన రాష్ట్రాన్ని ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం బాగు చేస్తుంది, జనం బాగుపడుతున్నారు.
ఉమ్. ఆ. ఉమ్.
ఇప్పుడు వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం నాశనం అయిపోవాలి, జనం నాశనం అయిపోవాలని గత ప్రభుత్వం ఉద్దేశం.
ఆ.
ఆ ప్రచారం తప్పనిచ్చి ఇప్పుడు ఈ ప్రభుత్వాన్ని అన్నోడు నాశనం అయిపోవాల్సిందే, ఇంకంతే.
ఉమ్. ఉమ్. బాబాయ్ ఫైనల్గా ఇప్పుడు ఎలక్షన్ కానీ జరిగితే అసలు మీరు ఏమని కోరుకుంటారు, జగన్నా చంద్రబాబునా?
చంద్రబాబే అంతే.
ఎందుకని?
అది
ఉమ్. అసలు ఏం చేస్తున్నారు చంద్రబాబు, అసలు ఏం చేస్తున్నాడు మరి?
ఇంకేం చేయాలండి? అన్నీ కళ్ళకు కనపట్టలేదా? మీరు చూడట్లేదా?
ఉమ్.
కళ్ళకు కట్టినట్టుగా ఏ క్లాసుకు పనులు జరుగుతున్నాయి, ఏ మనిషికి ఎలాంటి ఇబ్బంది లేదు.
ఉమ్. ఉమ్.
ఇంకేం కావాలా?
లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అది జరిగింది అప్పుడు వాళ్ళు దోసుకున్నారు, అది వీళ్ళు బయట పెట్టినారు. మరి ఇప్పుడు ఆ కడుపు మంటతోనే ఇట్టాటివన్నీ వీళ్ళ మీద అది ఇది లేని అన్ని అపోహాలన్నీ సృష్టించి చెప్పేది
నిజంగా జరిగిందా లిక్కర్ స్కామ్? జరిగిందా?
జరిగింది.
జరిగింది. ఎలా ఉండే గత ప్రభుత్వంలో మద్యం రేట్లు ఎలా ఉండే? మంచి మందు లభించేదా మీకు?
మంచి మందు కాదు, ఆ ప్రభుత్వంలో మందు తాగి కొన్ని వేల మంది చచ్చిపోయినారు, లక్షల మంది, వేల మంది కాదు. అవునా సీనన్న?
చనిపోయారు.
అది
అంటే వాళ్ళేమో రేట్లు తగ్గించి మద్యం తగ్గించిస్తే అది మద్య పాలసీ ఎలా అవుతుంది అని చెప్పి అంటున్నారు కదా, ఏం చెప్తారు మరి? అంటే రేట్లు తగ్గించి మంచి మందు అందించాము, అది లిక్కర్ స్కామ్ ఎలా అవుతుందని చెప్పి అంటున్నారు
ఇది మంచి మంది.
గత ప్రభుత్వంలో.
గత ప్రభుత్వంలో మొత్తం డూప్లికేటు. ఒక క్వార్టర్ మందు తాగినోడు ముద్ద అన్నం తినకుండా అలవాటు చొప్పున రోజు తాగి తినకుండా తినకుండా సచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదండి
మరేం చెప్తారు బాబు? ఈ రోజున కొంతమంది నాయకులను అరెస్ట్ చేశారు, రాజకేశ్ రెడ్డి ఆస్తులు కూడా జప్తు చేయమని చెప్పి కూడా కోర్టు నుంచి ఒక ఆదేశం వచ్చింది, ఎలా చూడొచ్చు అసలు?
వాటి వ్యవహారం అంత దూరం నాకు తెలియదండి. తెలియని దాని గురించి మనం అనవసరం మాట్లాడటం.
అంటే సుపరిపాలన అందించాము జగన్మోహన్ రెడ్డి హయాంలోనే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం రావణ కష్ట చేశారంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ మరి?
అది రావణ కాష్టమైంది జగన్ ప్రభుత్వంలో. ఆ రావణ కాష్టాన్ని ఆర్పేసి ఇప్పుడు మంచి ప్రభుత్వం జనాన్ని ఒక లైన్లోకి తీసుకొస్తాను వీళ్ళు. అది
అంటే ఇప్పుడు ప్రజలందరూ జగన్నే కోరుకుంటున్నారు, మళ్ళీ ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయో జగన్కి ఓటు వేసి గెలిపిద్దామని చెప్పి అంటున్నారంట కదా, నిజంగా మీరు సామాన్యులుగా మీరేం చెప్తారు అసలు?
అసలు అట్టాడిది జనంలో లేదు, ఆ మాటే లేదు. వాళ్ళంతట వాళ్ళు సృష్టించుకుంటే అది వాళ్ళ అపోహ. అర్థమైందా? ఇప్పుడు మళ్ళా ఎలక్షన్లు వచ్చినా చంద్రబాబుకే ఓటేస్తారు కానీ జగన్కి ఎవడో వేయడు.
ఏంటి బాబు ఆ విధంగా మాట్లాడుతున్నారు? జగన్ అసలు రానివ్వరం కాక మీరు?
అదంతా భగవంతుడి దయ, రానిచ్చేది రానియింది.
అమ్మ నమస్తే, మీ పేరు?
విజయ్ కుమార్ నాన్న.
ఏంటి షాపేనా?
షాప్.
ఏంటి అమ్మ మీకు మహిళలకు ఉచిత బస్సు పెట్టారు కదా, ఏది మీకు మంచిదేనా అది?
మంచిదే నాన్న, మంచిదే. మంచిదే అమ్మ, మంచిది.
ఎలా ఉంది మరి పరిపాలన, ఎలా ఉంది?
బాగుందమ్మా, బాగుంది.
బాగుందా?
ఆయన వస్తేనే మళ్ళీ ఆ రాజధాని అవుద్ది, అది పిల్లలకి జాబులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆయన మన విజయవాడ విజయవాడ అంటాడు. ఆ జగన్ ఆ జగన్ ఎప్పుడు ఏనాడు మన విజయవాడ అనే అనడు అసలు.
అంటే ముసలాడు అయిపోయాడు ఏమి చేత కదా అంటున్నారుగా మరి?
ఎవరైనా అనుకున్న వాళ్ళకే అనుభవం ఎక్కువయ్యా, వాళ్ళే అనుభవశాలి. కుర్రోళ్ళకి ఏం తెలుసుద్ది అనుభవం, వాళ్ళే అనుభవశాలి. అది వయసోళ్ళు అయితేనే అప్పుడు మరి ఆనాడు రామారావు గారు కానీ రాజశేఖర రెడ్డి గారు కానీ వాళ్ళ అనుభవంతో చేసినోళ్ళు.
ముసలోళ్ళు అయితేనే తెలుస్తుంది, పెద్ద వయసు ఉన్నారు వాళ్ళ అనుభవమే తెలిసిద్ది.
ఈయనకేం అనుభవం ఉంది చెప్పండి? ఈయన అనుభవశాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా బాగా ఏది చేయాలంటే ఆయన చేసేస్తాడు. ఈయన కూడా బాగా అనుభవశాలి.
అంటే ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మళ్ళీ జగన్నే కోరుకుంటున్నారంటగా?
ఏమో మరి మేమైతే లేదయ్యా, మేము కోరుకోం.
కోరుకోవట్లేదు జగన్. ఎందుకని మా అమ్మ?
ఎందుకంటే పిల్లలు చదువుకుని బోల్డు మంది పాడైపోతున్నారయ్యా.
ఈయన ఏమన్నా ఫ్యాక్టరీలు తెచ్చి పెడితే పిల్లలు పాడవకుండా జాబులు చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమెరికాలో రానివ్వట్ల పిల్లల్ని.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు ఎటు వెళ్ళిపోవాలి? హైదరాబాద్లో ఎన్నని చేస్తారు?
హ్మ్.
హైదరాబాద్ మన వాళ్ళు అందరూ కలిసి అభివృద్ధి చేయబట్టేగా, ఫ్యాక్టరీలు పెట్టబట్టే కదా అందరూ అక్కడ జాబులు చేసేది.
హ్మ్. అవును.
మనం కూడా ఆ ఫ్యాక్టరీలు పెడితే బిడ్డలు ఎటు వెళ్ళకుండా ఇక్కడే జాబ్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
అంత చదువులు చదివించి పిల్లల్ని అటు అటు ఇతర దేశాలు పంపాలంటే లక్షలు కావాలి. ఎక్కడ తెస్తాం?
హ్మ్.
ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళకు ఉండవు అయ్యా, ఉండే వాళ్ళకైతే ఉంటాయి, మధ్యతరగతి వాళ్ళకు ఉండవు.
అవును. హ్మ్. హ్మ్.
అదే ఇక్కడ కంపెనీలు బండి అనుకో, పిల్లలందరూ జాబులు చేసుకుంటారు, తల్లిదండ్రులు సంతోషపడతారు.
హ్మ్. హ్మ్. మరి వీళ్ళు తీసుకొస్తున్నారు, మరి కంపెనీస్ తీసుకొస్తున్నారా?
అది నాన్న. ఏమో అమ్మ తెలీదుగా నాకు ఆ వివరాలు తెలీదమ్మా, నేను చదువుకోలే, నాకు తెలీదమ్మా.
హ్మ్. హ్మ్. పింఛను వస్తుందా అమ్మ?
వస్తుంది 4000.
ఎంత వస్తుంది? గతంలో ఎంత వచ్చేది మీకు?
నాకు మా అంకుల్ గారు చచ్చిపోయినాక వస్తుందమ్మా.
వితంతు పెన్షన్. హ్మ్.
అదే నాకు 54 సంవత్సరాలు.
హ్మ్. అమ్మ మరి ఇప్పుడు ఎలక్షన్ జరిగితే మీలాంటి మహిళలు జగన్ని గెలిపించడానికి రెడీగా ఉన్నారంటగా?
లేదు ఉన్నారేమో కానీ మేమైతే లేము, మాకైతే ఇష్టం ఉంది, ఇష్టం.
ఇష్టం లేదు. హ్మ్. అంత మొత్తం రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశారు జగన్, అందుకే కోరుకోవట్లేదా?
ఏం అప్పుల పాలు చేయని కానీ ఏదన్నా కానీ మన ఏది కూడా అసలు అంతా ఏం కావాలి నాన్న చూస్తున్నాను కాబట్టి అని
గరం ఒకటి.
హ్మ్.
అది చూశాను కాబట్టి.
మళ్ళీ చంద్రబాబును కోరుకుంటున్నారు అమ్మ?
మేము మాత్రం కోరుకుంటున్నాము, మా పిల్లలకు కూడా అదే చెబుతాం, మా మనవాళ్ళకి కూడా, అయ్యా మీకు ఉద్యోగాలు రావాలిరా అని నేను చెప్తున్నా.
కోరుకుంటున్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడికో పరిగెత్తొద్దు, మనకు ఫ్యాక్టరీలు వచ్చినాయి అనుకో ఇక్కడే చేసుకుంటారు, ఎక్కడో దూరాలు వెళ్ళొద్దు అని చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
అది నాన్న.
ఫైనల్‌గా అయితే చంద్రబాబు వస్తే క్యాపిటల్ అవుతుంది, అభివృద్ధి జరుగుతుంది అంటారు.
జరుగుద్ది. ఇది కూడా రాజధాని అయితే బాగుంటుంది, జనాలందరూ పనులు ఉంటాయి.
పనులుంటాయి.
పనులు ఎవరికైనా కష్టపడుకునే వాళ్ళకి పనులు ఉండాలి కమ్మా.
హ్మ్. అవును.
అది ఇప్పుడు ఆ రాజధాని పోయినా చాలామంది పనులు పోయాయి. ఆ రాజధాని ఉండంగా ఫ్లాట్ల అభివృద్ధిలో ఉండి, జనాల పనుల అభివృద్ధిలో ఉండి, అన్నీ ఉండే.
హ్మ్. హ్మ్. మా అమ్మ గత 5 ఏళ్లలో అమరావతి గాని పూర్తయి ఉంటే చదువుకున్న పిల్లలకి ఎలా ఉండేదంటారు?
బాగుండేది నాన్న, బాగుంది, చాలా బాగుండేది.
హ్మ్. హ్మ్.
ఆయన కంపెనీలతో పోరాడేవాడు, ఇతర దేశాలు వెళ్ళి తెచ్చేవాడు, పిల్లలు ఏదో ఒకటి.
హ్మ్. హ్మ్. మరి లోకేష్ గారి పనితీరు ఎలా ఉంది మా అమ్మ?
లోకేష్ గారు చెయ్యాలి మరి నాన్న, ఆయన కూడా వాళ్ళ నాన్న నిలబెట్టాలి, చెయ్యాలి, జనం
హ్మ్. హ్మ్. అంటే తర్వాత పార్టీని బలిష్టం చేసి ఆయన సీఎం అవుతారా?
అవ్వాలి మరి, అవి వాళ్ళ నాన్న నిలబెట్టాలి మరి.
హ్మ్. హ్మ్.
అది.
ఓకే.